సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీజే ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే ఒక అపురూపమైన బంధం దగ్గర కాబోతుంది తల్లి కంటికి రెప్పలా కాపాడుకో వారి రాకతో నీకు రాజయోగం కలుగుతుంది అని బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి తల్లి ఇప్పుడు నీ జీవితం మంచి స్థాయిలో ఉండవచ్చు కానీ నీ తల్లిదండ్రులు పడిన కష్టం నీకు కనబడకపోవచ్చు వారు పడిన కష్టాన్ని నువ్వు అర్థం చేసుకుని నీ జీవితంలో వారు పడిన కష్టాలనే నెమరి నువ్వు బ్రతుకుని సాగించగలిగినట్లయితే ఎక్కడైనా సరే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు అంతేకాదు బిడ్డ ఇప్పుడు నా తల్లిదండ్రులు పెట్టిన భిక్ష ఇది ఈ జీవితానికి సరిపోతుంది నా జీవితం ఇక ఇంతే సంతోషంగా ఉండిపోతుంది అని మాత్రం కలలు కనకు నీ జీవితంలో ఒడిదుడుకులు అన్నది సహజం అది మాత్రం గుర్తుపెట్టుకో తల్లి ఎప్పుడూ కూడా చిన్న చిన్న జబ్బులు అలాగే చిన్న చిన్న కష్టాలు రావడం మామూలే ఇవన్నీ చూసి నువ్వు భయపడుతూ కూర్చుంటే నువ్వు ముందుకు సాగలేకపోతావు అక్కడే నిలిచిపోతావు తల్లి అని ఈ రోజు బాగుంది గారు ఒక చక్కటి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకు అందిస్తున్నారండి ఈ కథ ఎవరైతే పూర్తిగా విని అర్థం చేసుకుంటారో వారి జీవితంలో ఒక చేంజ్ అనేది కనిపిస్తుంది ఆ మార్పు మీకు మీరుగా ఎక్కడ తప్పు చేస్తున్నామో మనం ఎలా ఎదుటి వారితో ప్రవర్తించాలి అన్న విషయం మనము ఈ కథ ద్వారా అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు ఆ కథ ఏందో విందా ఒక చిన్న గ్రామంలో ధర్మయ్య అనే వ్యాపారస్తుడు ఉండేవాడు ఆయన కావటానికి సంపన్నుడే అయినా కలిమికి మించిన వైభవంతో జీవించి తన ఆస్తిని కొంచెం కొంచెంగా పోగొట్టుకుంటాడు ఒకనాడు ధర్మయ్య తన భార్య రాములమ్మ కలిసి కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా నువ్వు పిల్లలు ఎంతో వైభవమైన జీవితాన్ని గడిపారు అన్ని భోగాలు అనుభవించారు ఇప్పుడు మన కుమార్తెకు రాధకు యుక్త వయసు వచ్చింది కానీ మన సంపద బాగా తరిగిపోయింది అందుచేత ఆమెను పెళ్లాడటానికి గొప్పింటి వాళ్ళెవరూ ముందుకు రావడం లేదు అని చెప్పి ధర్మయ్య బాధపడతాడు భార్యతో ఇంతలో అక్కడికి ధర్మయ్య స్నేహితుడు రుద్రవర్మ వస్తాడు మీరేదో ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నారనుకుంటా నేను తర్వాత వస్తాను ధర్మయ్య నీకు తెలియని ముఖ్య విషయాలు ఇంకేముంటాయి రా అయినా నీకన్నా మంచి స్నేహితుడు మా కష్ట సుఖాలు పంచుకునే వారు ఇంకెవరుంటారు చెప్పు రాధ పెళ్లి గురించే మా బెంగంతా ఇంట్లో పెళ్లికి ఎదిగిన కూ కూతురు ఉంటే దారిన పోయే మగచూపు చుట్టాల మాటలు సూదుల్లా గుచ్చుకుంటున్నాయి రుద్రవర్మ నిజానికి నువ్వు అంత బాధపడనవసరం లేదురా మనం ధనవంతులైన మంచి కుటుంబానికి పంపాలి అనుకుంటున్నాము వాళ్ల గొంతెమ్మ కోరికలు తీర్చే ధనమైతే నీ దగ్గర లేదు కాబట్టి ఈ సమస్య ధనం లేకపోయినా బుద్ధిమంతుడు కులం కాకపోయినా గుణవంతుణ్ణి చూసి పెళ్లి చేయడం ఈ సమస్యకు పరిష్కారం ఏమంటావు ధర్మయ్య ఆ మాటలకు ఏమీ మాట్లాడకుండా కొంతసేపు ఆలోచిస్తూ భార్య వైపు చూస్తాడు ఆమె కూడా అవును అన్నట్టుగా చూస్తుంది సరే నువ్వు అన్నట్టుగానే చేద్దాం కానీ అంతటి గుణవంతుణ్ణి తీసుకురావడం ఎలాగా అలాంటి మనిషిని ఎక్కడ నుండి పట్టుకురావాలి ఇక అలాంటి వ్యక్తి కోసం వెతకనవసరం లేదురా గణేష్ అని నా దగ్గర ఒక మంచి కుర్రవాడు పనిచేస్తున్నాడు వాడిని నువ్వు కూడా హా చూశాను కానీ ఆ గణేష్ ఒక అనాథ కథ అతను ఎక్కడివాడో అతని అతని కులమేమిటో కూడా మనకు తెలియదు నేను ఇప్పుడే చెప్పాను కదరా కులం కంటే గుణం గొప్పది అని ఇక అనాథంటావా అత్తలేని కోడలు ఉత్తమరాలు అంటారు పెద్దలు కాబట్టి మన రాధకు అత్తారింట్లో వచ్చే సమస్యలైతే ఏమీ ఉండవు తన భర్తతో సంతోషంగా బ్రతకవచ్చు ఇవన్నీ సరేరా ఒప్పుకుంటాను కానీ చూస్తూ చూస్తూ అంతటి పేదవానికి ఇవ్వడం అంటే నా కూతురు ఏం సుఖపడుతుందిరా నిద్ర లేవగానే కంచెంలో అన్నం కోసం ఒంటి మీద గుడ్డ కోసం ఆలోచిస్తూ ఉంటే ఆ ఊహ కూడా చాలా భయంకరంగా ఉంది విషయం తెలుసుకోకుండా నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావురా ఈ గణేష్ ఎంతో అందగాడు ఎంతో వినయంగా ఉంటాడు మన రాధకు చక్కని జోడు అంతేకాదు మన మర్యాదలు తెలిసినవాడు సంస్కారం ఉన్నవాడు ఎవరితో ఎలా మసులు కోవాలో చక్క చక్కగా తెలిసినవాడు అటువంటి వాడు నీకు అల్లుడు అయితే నీ మర్యాద కూడా పెంచుతాడు గొప్ప వంశంలో పుట్టకపోవచ్చు ధనవంతుడు కాకపోవచ్చు కానీ పేదరికం అనుభవిస్తూనే స్వశక్తి చేత కష్టపడి పైకి వస్తున్నాడు తప్పకుండా ఏదో ఒకరోజు మంచి స్థాయికి చేరుకుంటాడు అంతటి నమ్మకం నాకైతే ఉందిరా ఇక రుద్రవర్మ గణేష్ గురించి చెప్తున్నదంతా రాధ కూడా వింటూ ఉంటుంది సరే ఒకసారి గణేష్ని ఇంటికి రమ్మని చెప్పు రాధ చూసినట్టు ఉంటుంది నేను కూడా అతనితో మాట్లాడినట్టు ఉంటుంది సరేనని రుద్రవర్మ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రుద్రవర్మకు ఒక బట్టల దుకాణం ఉంటుంది ఆ దుకాణంలోనే గణేష్ కూడా పనిచేస్తూ ఉంటాడు ఒక రైతు తన కూతురితో కలిసి బట్టలు కొనడానికి దుకాణానికి వస్తాడు గణేష్ ఆ రైతుతో ఇలా అడుగుతాడు చెప్పండన్నా మీకు ఎలాంటి బట్టలు కావాలి బాబు నా కూతురికి పెళ్లి నిశ్చయమైంది పెళ్లి బట్టల కోసం వచ్చాము అని అనగానే గణేష్ మంచి ఖరీదైన బట్టలను తీసిస్తాడు ఇంత ఖరీదైన బట్టలు నాకు వద్దండి కాస్త ధర తక్కువ ఉండేవి చూపించండి అని అంటుంది ఆ పిల్ల ఆ రైతు కూతురు అమ్మా ఖరీదు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు నీకు నచ్చిన బట్టలు తీసుకో తల్లి నాన్న మీరు నా పెళ్ళి కోసం ఎంత అప్పు చేశారో నాకు తెలుసు ఆ తర్వాత పెళ్ళయి అత్తారింటికి వెళ్ళిన తర్వాత మీరు ఎంత కష్టపడాల్సి వస్తుందో కూడా నాకు తెలుసు అది కాదు బంగారు తల్లి నువ్వు పెళ్ళిలో అందంగా కనబడాలి కదా అందం ఖరీదైన బట్టల్లో కాదు నాన్న చూసేవారి కళ్ళల్లో ఉంటుంది గణేష్ కూడా ఇలాగే అంటాడు తను బాగా చెప్పిందండి ప్రతిరోజు నేను చాలామందిని చూస్తూ ఉంటాను గంటల తరబడి చూస్తూ ఉంటారు చివరికి మొదటిగా తీసినదే తీసుకెళ్ళిపోతారు నా కూతురు ఈ ఒక్క విషయంలో కాదులే బాబు అన్ని విషయాలలోనూ చాలా గొప్పగా ఆలోచిస్తుంది ఎలా పెంచాలి అనుకున్నానో అంతా ఆ తల్లి నడిపించింది ఇంటి పని వంట పని నగరాయుడులాగా పొలం పనులు కూడా చేస్తుంది సమస్యలు వస్తే లోతుగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటుంది కానీ ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోతుంది బాబు బాధపడకండి ఈ ప్రపంచంలో ఎవరూ మనతో శాశ్వతంగా ఉండిపోరు కొందరు పుట్టుకతో అనాథులుగా పుడతారు కొందరు మధ్యలో ఇలా అనాదులుగా మారిపోతారు అదేంటి బాబు నీకు ఎవరూ లేరా ఏంటి అవునండి నాకు ఎవరూ లేరు కానీ ఎవరూ లేరు అన్న భావనని నా మనసులోనికి ఇప్పుడు రానివ్వను నా చుట్టూ ఉన్నవాళ్ళు నా వాళ్లే అనుకుంటాను అందుకే నేను ఒంటరిని అనుకోను ఇంతలో అక్కడికి రుద్రవర్మ కూడా వస్తాడు అప్పుడు రైతు ఇలా అంటాడు అంతేలే బాబు మనకు ఎవరూ లేరు అని కాలమైతే ఆగదు కదా ముందుకు వెళ్ళాలి కానీ మన చుట్టూ ఉన్న సమాజం చూసావా అది చాలా చెడ్డది బాబు నా కూతురు నాకు దూరం అవుతుందేమోనని ఆలోచిస్తూ ఉంటే కూతురు సంపాదిస్తూ ఉంటే తిని కూర్చున్నాడు అని కొందరు ఇంత వయసు వచ్చినా ఇంకా తనకి పెళ్లి చేయలేదని కొందరు కాకుల్లా నన్ను కాల్చుకు తింటున్నారు బాబు ఇప్పుడు తను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది బాబు మీరు ఎలా ఆలోచిస్తే ఆ ప్రపంచం మీకు అలాగే కనిపిస్తుందండి మనల్ని తిట్టేవాళ్ళు మనల్ని పొగిడేవాళ్ళు ఎప్పుడూ కూడా మన చుట్టూనే ఉంటారు అని గణేష్ అంటాడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు కొందరు మన ముందు అంటారు మరికొందరు మన వెనక అంటారు ఆ అన్న మాటలలో నుండి మీరేం తీసుకుంటున్నారు అన్నదే ముఖ్యం చిన్నవాడివైనా చాలా గొప్ప మాటని చెప్పావు బాబు నిన్ను ఏ పిల్ల చేసుకుంటుందో కానీ చాలా అదృష్టవంతురాలు అప్పుడు రుద్రవర్మ కల్పించుకుని ఇలా అంటాడు మా వాడు మంచివాడేనండి ఎవరైనా రెండు నిమిషాలు మాట్లాడితే ఎదుటివారు కూడా మంచి మాట్లాడాల్సిందే అలా ఆ రైతు తన కూతురి పెళ్లి బట్టలు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంకా ఎన్ని రోజులు వచ్చిన వాళ్ళందరికీ పెళ్లి బట్టలు చూపిస్తావు నీ పెళ్లి బట్టలు నువ్వు ఎప్పుడు తీసుకుంటావు ఆ దేవుడు ఎప్పుడు నిర్ణయించాడో ఈ అనాథకు ఈ పేదవాడిని పెళ్లి చేసుకోవడానికి పిల్లని ఎక్కడ పుట్టించాడో ఏంటో అని గణేష్ అంటాడు అప్పుడు రుద్రవర్మ ఇలా అంటాడు ఆ దేవుడు నిర్ణయించాడు ఆ పిల్ల మన ఊర్లోనే పుట్టింది నా స్నేహితుడు ధర్మయ్య తెలుసు కదా నువ్వు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఎందుకండి వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరిందా పెళ్లి బట్టలు ఏమైనా ఇంటికి పంపమన్నారా అని గణేష్ అడగగా లేదు లేదు పెళ్ళి కొడుకునే ఇంటికి పంపమన్నారు అయ్యా మీరు మాట్లాడేది నీ పెళ్ళి గురించేనయ్యా నేను అన్నీ మాట్లాడాను నీ గురించి చెప్పవలసిందంతా చెప్పాను నిన్ను ఒక్కసారి ఇంటికి పంపించమన్నారు వెళ్ళు దుకాణం నేను చూసుకుంటానులే అని చెప్పగానే వెంటనే గణేష్ ధర్మయ్య ఇంటికి బయలుదేరుతాడు బాబూ నా గురించి రుద్రవర్మ అన్నీ చెప్పే ఉంటాడు కదా ఆర్థికంగా చితికిపోయినా కుటుంబం మాది కానీ నా బిడ్డకు ఏ లోటు లేకుండా పెంచాను అన్ని సమస్యలకు డబ్బే పరిష్కారం అని నేను చెప్పాను కానీ చాలా సమస్యలు డబ్బు లేకపోవడం వల్ల ఉద్భవిస్తాయి అలాగని తన ఒంటి నిండా నగలు పెట్టమని చెప్పను కంట్లో నుండి నీళ్లు రాకుండా చూసుకుంటే చాలు కొన్ని విషయాలు మొహం మీదే చెప్పేస్తుంది అమ్మాయి నీకు అది మొండితనం అనిపించవచ్చు మేము గారాభంగా పెంచాము అది నీకు బద్ధకంగా కనిపించవచ్చు ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే అయ్యా నా చిన్నప్పుడే అమ్మను దూరం చేశాడు ఆ భగవంతుడు ఇప్పుడు తిరిగి మీ రాధరూపంలో పంపిస్తున్నా అని అనుకుంటాను ఆ మాటతో ధర్మయ్య ఇంకేమీ మాట్లాడడు భార్య రాధ కూడా ఇదంతా వింటూ ఉంటుంది మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని నాకు కబురు పంపండి అని వెళ్ళిపోతాడు గణేష్ ధర్మయ్య తన భార్య కూతురులతో ఇలా అంటాడు గణేష్ బుద్ధివంతుడు ఎంతో వినయం కలిగినవాడు అందుకే నేను మీ అమ్మ ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నామమ్మా కానీ నువ్వు గొప్పింటి వాడిని పెళ్లాడితే బాగుంటుంది అని మా ఉద్దేశం కూడా నాన్నగారు ఇంతవరకు నువ్వు తెచ్చిన సంబంధాలలో గణేష్లో కనబడిన ఆకర్షణీయం ఎవరిలోనూ నాకు కనబడలేదు అందుచేత ఈ వివాహానికి నేను అంగీకరిస్తున్నాను అని రాధ చెప్పడంతో గణేష్ రాధ నిశ్చితార్థం జరిగిపోతుంది ఇక పెళ్లికి మంచి ముహూర్తం నిర్ణయిస్తారు ఒకరోజు గణేష్ రాధ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు మన పెళ్లికి మీ వాళ్ళు ఒప్పుకోవడం ఎంతో అదృష్టం నీ వల్ల ఇక నా జీవితంలో మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నాను మనం కాదు అపురం చేయబోయే ఇంటిని నువ్వు ఇంతవరకు చూడనేలేదు ముందే వచ్చి చూసి ఉంటే పెళ్ళై గృహప్రవేశం చేసే నువ్వు కోరే మార్పులు ఏవైనా ఉంటే చేయించగలను అని అంటాడు గణేష్ మర్నాడు రాధా మేనా సిద్ధం చేయించి తనకున్న మంచి జరీ పట్టు చీరలలోకెళ్ళ ఒక మంచిది చూసి ధరించి గణేష్ ఇంటికి బయలుదేరుతుంది కొద్దిసేపటికే తిరిగి ఇంటికి ఏడుస్తూ వస్తుంది అది చూసి కంగారు పడి తల్లిదండ్రులు ఏమైంది తల్లి అని అడుగుతారు నేను మే నా ఎక్కి గణేష్ చెప్పిన గుర్తులు బోయలకు చెప్పాను మేనాలో బయలుదేరి నేను ఉండబోయే ఇంటికి బయలుదేరాను మేనా అన్ని వీధుల దాటి సందుల్లో గొంతుల్లో వెంట ముందుకు సాగింది మిద్దెలు మేడలు పోయి పూరిపాకలు పశువుల చావడలు నా కంటపడ్డాయి ఇదేమిటి గణేష్ ఇంటికి పోయే దారి ఇంత హీనంగా ఉంది అనుకున్నాను చివరికి మేన అలాంటి ఇళ్ల మధ్యనే ఒక పెంకుటింటి ముందు ఆగింది నేను మేనాలో నుంచి దిగి ఆ ఇంటికేసి చూశాను అది మట్టి గోడల ఇల్లు అలాగే పేడు పెంచలు అక్కడక్కడ ఊడిపోయాయి గణేష్ బయటికి వచ్చి నవ్వుతూ ఇదే మన ఇల్లు లోపలికి వచ్చి అంతా చూడు దానికి ఎంతోసేపు పట్టదులే అలా రాధా లోపలికి వెళుతుంది అయితే ఆ ఇంటి గుమ్మం చాలా ఇరుగ్గా ఉంటుంది ఆమె లోపలికి అడుగు పెట్టగానే ఆమె కాళ్లకు ఒక చీపుర కట్ట కాళ్లకు తగులుతుంది ఆమె అది పక్కకు నెట్టేసరికి భుజానికి గోడ తగిలి ఆమె పైట కొంగుకు నల్లగా అవుతుంది తలతళ మెరిసే ఆ జ రీ కొంగు పైన అది ఎంతో వికారంగా కనిపిస్తుంది ఇక గణేష్ అవేమీ పట్టించుకోడు గమనించును లేదు ముందుకు నడుస్తూ లోపలికి దారి తీస్తాడు రాధా ఇది నట్టిల్లు ఈ పక్క వంట ఇల్లు యువతల పక్క పడక గది వెనుక వసారా సామాన్ల గది ఉన్నాయి అంటూ ఆమెకు ఇంటి వివరాలన్నీ చెబుతూ ఉంటాడు అప్పుడు చుట్టూ చూసిన రాధ మనసులో ఇలా అనుకుంటుంది నేను ఇంత పేద ఇంట్లో జీవించడం కాదు కదా ఏనాడు ప్రవేశించను కూడా లేదు లేదు ఈ ఇంట్లో ఎక్కడ చూసినా మసి వేలాడిన బూజు కనిపిస్తుంది అన్ని గోడలు కూడా పేలలూడిపోయాయి దుమ్ము పట్టి ఉన్నాయి పడకగది కూడా శుభ్రంగా లేదు ఇలా ఈ విధంగా అన్నీ చూస్తూ బాధపడుతున్న రాధ దగ్గరికి గణేష్ వచ్చి ఇలా అంటాడు ఆ రాధా ఇల్లు సరిచేసేవాళ్ళు వచ్చారు వాళ్లతో ఇప్పుడే మాట్లాడి వస్తాను ఈ లోపుగా ఇక్కడ కూర్చుని ఇంటికి కావలసినవేంటో ఆలోచించు కొద్ది ఖర్చుతో ఈ ఇంటిని ఎంతో అందంగా చేసుకోవచ్చు అని నాతో చెప్పి గణేష్ బయటికి వెళ్ళాడు నాకు అదంతా కలలాగా ఉన్నది నేను ఆ కుర్చీలు కూర్చుని దానిపై చెయ్యి ఆనించేసరికి చేతికి దుమ్ము తగిలింది ఏమైంది అని వెనక్కి తిరిగి చూశాను నాకు ఇంకా దుఃఖం ఆగలేదు ఎక్కడ చూసినా మసి దుమ్ము ధూళి అని తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చేశాను నా కాళ్ళు చేతులు ముఖం అంతా కూడా మట్టితో దుమ్ముతో నిండిపోయింది నా దుఃఖం మరింతగా ఎక్కువైంది ఆ సమయంలో గణేష్ తిరిగి వచ్చాడు ఏంటి ఏమైంది ఎందుకేడుస్తున్నావు అని అడిగాడు నా చేతులంతా మసి నా ఒళ్ళంతా మసి నా చీర కూడా బంగారం లాంటి నా పట్టు చీర కూడా మొత్తం మసిలా మారిపోయింది నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేను నేను వెళ్ళిపోతాను చీర మట్టయ్యిందని ఏడుస్తున్నావా ఇది రాజభవనం అనుకున్నావా రాదా మన పెళ్ళైన తర్వాత ఈ ఇంటికి మట్టి దులపడం భూజ దులపడం లాంటి పనులన్నీ నువ్వే కదా చెయ్యాలి మట్టి చూసి భయపడితే ఎలా నా బంగారం లాంటి చీర ఒళ్ళంతా మట్టే ఇంటికి పోయి తలంటు స్నానం చేస్తే కానీ ఈ మట్టి పోదు క్షమించు రాదా నిన్ను ఇక్కడికి రమ్మనడం చాలా పొరపాటయ్యింది ఇటువంటి చోట ఒక్క క్షణం కూడా నువ్వు ఉండలేవు ఇక కాపురం ఏం చేయగలవు అలా మేనా ఎక్కి ఇంటికి వచ్చేశాను అదమ్మా అక్కడ జరిగింది సరే అమ్మా నువ్వు ఊరుకో నేను రుద్రవర్మతో మాట్లాడుతాను కదా అని ఓదారుస్తాడు తండ్రి ఇక ఆ తర్వాత ఆమెను చూడటానికి గణేష్ మళ్ళీ వెళ్ళడు అతను ధర్మయ్య దగ్గరికి రుద్రవర్మని పంపుతాడు గణేష్ రాధను పెళ్లాడటానికి అర్హుడు కాదని అందుచేత పెళ్లి ప్రయత్నాలని విరమించాల్సిందిగా చెప్పమన్నాడు రాధకు ఈ సంబంధం తప్పిపోయినందుకు మాకు కొంచెం కూడా దిగు లేదు మా పిల్ల అదృష్టం బాగుండడం వలన ఇలా జరిగింది గణేష్ నిజంగా ఆమెను ప్రేమించలేదు కాబట్టే నా కూతుర్ని కాదన్నాడు అంటాడు ధర్మయ్య ఇక రుద్రవర్మ చేసేదేమీ లేక తన స్నేహితునికి ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వకుండా అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపోతాడు ఇలా జరుగుతున్న కాలంలో ఒకరోజు బట్టల దుకాణంలో గణేష్ పనిచేస్తూ ఉండగా మళ్ళీ అదే రైతు తన కూతుర్ని తీసుకుని ఆ ఖరీదైన బట్టలు తిరిగి ఇచ్చేద్దామని వస్తారు అప్పుడు గణేష్ ఇలా అడుగుతాడు ఏమైంది ఎందుకు ఈ బట్టలు మళ్లీ వెనక్కి తెచ్చారు బాబు నా కూతురి పెళ్ళి ఆగిపోయింది అందుకే ఈ బట్టలు తీసుకుని ఏం చేయాలో మాకు అర్థం కాక తిరిగి ఇచ్చేద్దామని ఇక్కడికే వచ్చాము అలా ఒక్కసారి కొన్న బట్టలు తిరిగి మేము తీసుకోమండి ఒకసారి మీరు మా అయ్యగారితో మాట్లాడండి అని అంటాడు గణేష్ అప్పుడు రుద్రవర్మ కూడా అక్కడికి వస్తాడు అతను కూడా అలాగే మాట్లాడుతాడు ఒకసారి కొన్న బట్టలు మేము తిరిగి తీసుకోము మీ కూతురి పెళ్లి ఎందువల్ల ఆగిపోయిందో మాకు తెలియదు కానీ మీ ఇంటికి ఇల్లరికం వచ్చే అల్లుడు మీ ఎదురుగానే ఉన్నాడు మీరు ఎలాగో రైతు అంటున్నారు కదా మీకు మంచి ఆస్తి ఇల్లు పలుకుబడి అన్నీ ఉండే ఉంటాయి మీ కూతురికి పెళ్లి చేసి పంపించిన తర్వాత మీరు ఒంటరి అయిపోతారు కదా అలా కాకుండా ఉండాలి అంటే ఈ గణేష్ని మీ అల్లుడిగా చేసుకోండి ఇతనికి ఎవరూ లేరు ఇతను ఒక అనాథ కొన్ని సంవత్సరాలుగా నా దగ్గరే పనిచేస్తున్నాడు చాలా మంచి కుర్రవాడు అని చెప్పి ఆ రైతు దగ్గర గణేష్ గురించి అంతా వివరించి ఆ రైతు కూతురితో పెళ్లి నిశ్చయం చేయిస్తాడు రుద్రవర్మ ఆ విధంగా ఒక మంచి రోజు చూసి గణేష్కి ఆ రైతు కూతురితో పెళ్లి చేయిస్తాడు ఆ విధంగా ఇల్లరిక మల్లుని చేసుకుంటాడు ఆ రైతు ఇక ఆ రైతు ఏ బాధ లేకుండా తన ఊపిరి ఉన్నంత కాలం తన బిడ్డ సంతోషంగా ఉంటుంది అన్న ఆశతో తనకున్న ఆస్తితో కూతురు అల్లుడు ఎంతో సంతోషంగా ఆ పొలం పనులు చేసుకుంటూ ఎంతో హాయిగా జీవనం కొనసాగిస్తారు రుద్రవర్మ గణేష్ జీవితాన్ని నిలబెట్టినందుకు గణేష్ ఎంతగానో సంతోషించి తన అయ్యగారికి కృతజ్ఞతలు తెలిపి ఆ బట్టల దుకాణం నుండి వెళ్లిపోతాడు ఇక ఆ రోజు నుండి తన మామగారి ఇంట్లో పొలం పనులు చేసుకుంటూ భార్యతో మామగారితో సంతోషంగా ఉంటాడు ఇక ఇటు పక్క గాలిలో మేడలు కట్టే ఊహాలోకంలో బ్రతికేస్తూ ఉంటుంది ధర్మయ్య కూతురు దీన్ని బట్టి బాబా గారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే ఏదైనా ఒక బంధం మన దగ్గరకు వచ్చినప్పుడు దానిని స్వీకరించాలి ఉన్నదాని తృప్తి చెందక లేని కోసం గాలిలో మేడలు కట్టడం మంచిది కాదు అవి ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండవు అవి ఎంతో కాలం నిలవవు అనడానికి ఈ కథే నిదర్శనం బాబాగారు చెప్పిన కథలో ఎంతో సారాంశం దాగి ఉంది ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం అంతవరకు సెలవు సర్వే సుఖినోభవంతు సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు